రిషికొండ ప్యాలెస్ ఇది గత ప్రభుత్వం 430 కోట్ల రూపాయలు డబ్బుల్ని వెచ్చించి మరీ నిర్మాణం చేసినటువంటి ఒక కట్టడం. రిషికొండని బద్దలు కొట్టి మరీ నిర్మాణం చేసినటువంటి కట్టడం. ఈ కట్టడానికి సంబంధించి అప్పట్లో జరిగినటువంటి ఆరోపణలు, అప్పుడు ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ఉంది, అప్పటి మంత్రి ఆ పర్యాటక శాఖ మంత్రిగా RK రోజా ఉంది. దీని మీద అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు కావచ్చు, ఇతర పార్టీ నేతలు కావచ్చు, రిషికొండ ప్యాలెస్ గురించి మాట్లాడిన సందర్భంలో దాన్ని డిఫెన్స్ చేస్తూ పర్యాటక శాఖ అభివృద్ధి కోసం పర్యాటక శాఖ నిధులతో 430 కోట్ల రూపాయల నిధులు వెచ్చించి దీన్ని కట్టాము, దీన్ని ప్రతిపక్షం చూసి వారవలేకపోతుంది అని విమర్శలు చేశారు. అధికారంలో ఉండి రిషికొండ కట్టిన తర్వాత ఆ రిషికొండ వల్ల విశాఖ నగరానికి ఏదో ఇది రాబోతుంది, ఒక కళ రాబోతుంది, లేదంటే విశాఖ నగరానికి ఒక ఖ్యాతి రాబోతుంది అనే తరహాలో బిల్డప్ ఇచ్చారు. వాస్తవానికి అది పర్యాటక ప్రాంత డెవలప్మెంట్ కోసం అని చెప్పని రోజా అభిప్రాయం. దాన్ని తర్వాత చిలవలు పలవలుగా ఎన్నో సందర్భాల్లో దాన్ని డిఫరెంట్ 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 వేరియేషన్స్ చెప్పారు. ముఖ్యమంత్రి ఫైనల్గా వైఎస్ఆర్సీపీ అది ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం, అదేవిధంగా నివాసానికి అని చెప్పారు. దీని మీద ఆ తర్వాత అప్పుడున్నటువంటి సోషల్ మీడియాలో భారతి ఈ బీచ్ వ్యూ కోసం రిషికొండను బద్దలు కొట్టి పర్యాటక డబ్బులు తగలబెట్టి 430 కోట్ల రూపాయలు తగలబెట్టి భారతీయ ఆనందం కోసం జగన్మోహన్ రెడ్డి రిషికొండని ప్యాలెస్ని నిర్మాణం చేశారు అనేది. సరే, దీని మీద చాలా డిఫరెంట్ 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 వెర్షన్స్ విన్నాం ఇప్పటికే. అప్పట్లో అసలు ఋషికొండని పరిశీలించడానికి వెళ్ళటానికి ప్రతిపక్షాలకి అక్కడికి వెళ్ళటానికి అవకాశం లేదు, ఇక ఇతర పార్టీలు ఎవరికి వెళ్ళటానికి అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డి మినహాయించి. మరి ఆ టైంలో రిషికొండ ప్యాలెస్ ఎలా కడుతున్నారు ఏంటని ఎవరో చూడలేదు, దాన్ని అబ్జెక్షన్ చేయడానికి కూడా. కానీ ఆ రిషికొండ ప్యాలెస్ ఈరోజు సీలింగు పెచ్చులుడి కింద పడుతుంది. మరి దీనికి కారణం ఎవరు? ఈ రిషికొండ ప్యాలెస్ పెచ్చులోడడానికి గల కారణం ఎవరు? ఆ రిషికొండ ప్యాలెస్ ఎందుకు పెచ్చులోడుతుంది అంటే దానిలో నిర్మాణ లోపాలు అనేది. మామూలుగానే రిషికొండని మన రాష్ట్రంలో, నా వెర్షన్లో చెప్పాలంటే మన రాష్ట్రంలో జరిగినటువంటి అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ the best అక్రమ నిర్మాణం ఏదైనా ఉందంటే అది రిషికొండ మీద కట్టినటువంటి ప్యాలెస్. ఎందుకు దాన్ని ఫస్ట్ బెస్ట్ అక్రమ నిర్మాణం అని చెప్పాల్సి వస్తుందంటే రిషికొండ అనేది వైజాగ్ సిటీ నడిబొడ్డున ఉన్నటువంటి ఒక పెద్ద కొండ.
హుదూద్ లాంటి తీవ్రమైనటువంటి తుఫాన్ను కూడా ఋషికొండ ద్వారా కొంత సెక్యూర్ చేయగలిగినటువంటి పరిస్థితి వైజాగ్ మహానగరానికి ఉంది. దాన్ని బద్దలుగొట్టి మరీ కట్టినటువంటి నిర్మాణం అంటే అది అక్రమ నిర్మాణం అని అంటాం. సేమ్ టైము బెస్ట్ అని ఎందుకు అంటున్నామంటే ఎందుకు ఉపయోగపడద్దో తెలియనటువంటి ఒక నిర్మాణం. అంటే ఇప్పటివరకు ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఋషికొండని తడవుగా 3-4 సార్లు చెక్ చేశారు. దాన్ని ఎందుకు ఉపయోగపడద్దో పరిశీలించమని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికి 2-3 సార్లు పవన్ కళ్యాణ్ దాన్ని చెక్ చేశారు. ఎందుకు ఉపయోగపడద్దో తెలియనటువంటి పరిస్థితి. అది పర్యాటకానికి ఉపయోగపడుతుందా? పర్యాటక ప్రాంతంలో అదైనా మ్యూజియంగా ఉపయోగపడుతుందా? అసలు అది ఎందుకు ఉపయోగపడుతుంది అనేది ఎవరికి అంతు చిక్కనటువంటి ఒక మర్మం. అదొక సస్పెన్స్ సినిమా, చివరి వరకు చూసినా అర్థం కానటువంటి ఒక సినిమా లాగా ఉంటుంది ఋషికొండ నిర్మాణం. అది ఇప్పటికీ పాలకులకి అర్థం కాలేదు, ఇటు ఇంజనీర్లకి అర్థం కాలేదు. సరే, అది అలా పెడితే ఇప్పుడు అది పెచ్చులుడి కింద పడుతుంది. మరి నిర్మాణ లోపమా, లేదంటే ఋషికొండ ప్రాంతంలో నిర్మాణం జరగటం వల్ల అది తట్టుకోలేకపోతూ ఉందా, ఎందుకంటే సముద్రం వరవడిని తట్టుకోలేకపోతూ ఉందా అనేది ఒక ఇందులో ఒక ఆస్పెక్ట్ అయితే, ఇంకో ఆస్పెక్ట్ చెప్పాలి అంటే తర్వాత కాలంలో వైసీపీ ఒక అంశాన్ని చెప్పింది. ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకుంటారు కదా అని చెప్పని జగన్మోహన్ రెడ్డి అన్నట్టున్నారు. మరి అలా పెచ్చులుడిపోయేది నాణ్యత లోపం ఉన్నటువంటి ఆ నిర్మాణంలో ఉంటే జరగరాని ప్రమాదం ఏదైనా జరిగితే పరిస్థితి ఏంటి? సరే, ఆ విషయం పక్కన పెడదాము. అసలు భారతీ రెడ్డి గారి కోసం నిర్మాణం చేసినటువంటి ఆ నిర్మాణంలో పెచ్చులుడి కింద పడుతూ ఉన్నాయంటే ఏ రాత్రిపూటో భారతీ గారి మీద పడుంటే ప్రమాదమే కదా, అలా అయినా ఆలోచించాలి కదా. సరే, ఈ రెండు ఆస్పెక్ట్స్ పక్కన పెడితే ఇందులో ప్రత్యేకమైనటువంటి అంశాన్ని ఒకటి జనం దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం, లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలనుకుంటున్నాం. ఇమ్మీడియట్గా రిషికొండ మీద రెండు నివేదికలు ఇవ్వాలి. ఒకటి, దాని నాణ్యత లోపం ఎలా ఉంది అనే దాని మీద ఇంజనీర్స్ బృందంతో ఒక కమిటీ వేసి, మంత్రులు ఇంజనీర్స్ బృందంతో ఒక కమిటీ వేసి అటు పర్యాటక శాఖ మంత్రి, అదేవిధంగా ఇటు R&B మంత్రి, నాణ్యత కలిగినటువంటి ఇంజనీర్స్తో ఒక కమిటీ వేసి దాని లోపం, దాని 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 నిర్మాణ లోపం, దాని నిర్మాణం ఎలా ఉంది, పటిష్టంగా ఉందా లేదా అనేది ఒక నివేదిక తయారు చేయాలి. సేమ్ టైము 430 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని, పర్యాటక శాఖ సంబంధించినటువంటి నిధులను తీసుకెళ్ళి ఎందుకు పనికిరానటువంటి నిర్మాణం కట్టడమే కాకుండా వ్యక్తి ప్రయోజనాల కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి కారణంతో అప్పటి ఆ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి RK రోజా మీద ఇమ్మీడియట్గా సిబిఐ దర్యాప్తు చేయాలి. ఎందుకంటే అక్రమ నిర్మాణం కట్టడమే కాకుండా ఆ నిర్మాణాన్ని సక్రమంగా అక్కడ కట్టకుండా ఆ నిర్మాణంలో ఎన్నో లోపాలు, నాణ్యత లోపమైనటువంటి నిర్మాణమే చేయటం కాకుండా నాణ్యత లోపాలున్న నిర్మాణం చేయటమే కాకుండా అది ప్రధానమంత్రులకి రాష్ట్రపతులకి ఉండడానికి ఇస్తున్నామని చెప్పడం అనేది అత్యంత పెద్ద ప్రమాదం. సో దానిలో ఎంత ఒక 430 కోట్ల రూపాయలతో నిర్మాణం చేశామన్నారు, కనీసం అట్లీస్ట్ 100 కోట్లైనా ఖర్చు పెట్టారా లేదా? ఆ 430 కోట్లోంచి 330 కోట్ల రూపాయలు పక్కదారిని పెట్టించారా? ఏం జరిగిందనేది అప్పుడు ఆ శాఖకు మంత్రిగా ఉన్నటువంటి RK రోజా మీద ఇమ్మీడియట్గా సిబిఐ దర్యాప్తు చేయాలి. ఆంధ్రప్రదేశ్లో వేసే రెగ్యులర్ సిట్టు, రెగ్యులర్ సిఐడి విచారణలో వీళ్ళ దగ్గర నుంచి వాస్తవాలు రాబట్టలేమనేది లిక్కర్ కేసు ద్వారా తెలుసుకున్నాం. ఏ సిబిఐ లాంటి ఒక దర్యాప్తు సంస్థ వస్తే తప్ప, ఈ స్వయం ప్రతి కలిగినటువంటి దర్యాప్తు సంస్థలు వస్తే తప్ప ఇందులో వాస్తవాలు బయటికి రావు. నిర్మాణం ఎలాగో నాశనం అయిపోయింది, అది ఎందుకు పనికిరాదు అనేది అర్థమైపోతుంది. ప్రజాధనం దుర్వినియోగం అయిపోయింది, అర్థమైపోతుంది. కానీ అలా ప్రజాధనాన్ని దోచుకున్నటువంటి RK రోజా లాంటి వాళ్ళని కూడా కేసులు పెట్టకుండా వదిలేయటం, దాని మీద దర్యాప్తు చేయకపోవడం అనేది ఇప్పటి ప్రభుత్వం లోపం అవుతుంది. కాబట్టి ఇమీడియట్గా రిషికొండకు సంబంధించినటువంటి ఆ ప్యాలెస్ ఏదైతే ఉందో ఆ ప్యాలెస్కి సంబంధించినటువంటి పూర్తి నివేదికల్ని బయటకు ఇవ్వటమే కాకుండా, దర్యాప్తు సంస్థలతో దర్యాప్తు చేయడమే కాకుండా ప్రజా కోర్టులో రిషికొండ ద్వారా జరిగినటువంటి అవినీతిని బయట పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది.